పిట్టు కొంచెం కూతగనం అన్నట్టు తక్కువ మోతాదులో రోజంతా శక్తిని హుషారునిచ్చే అతి easy protein and healthy breakfast మీకు ఈరోజు చూపిస్తానండి. అది ఏమో కాదు, banana oats smoothie. Banana oats smoothie అనేది తయారు చేసుకోవడం ఈజీ, శక్తిని కూడా ఎక్కువగా ఇస్తుంది. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వస్తాము. ముందుగా ఓట్స్ని తీసుకొని లో ఫ్లేమ్లో పెట్టి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. దాన్ని ఒక మిక్సీ జార్లో తీసుకోవాలి. రాత్రంతా నానబెట్టిన dry fruits లేదా smothy తయారు చేసే 1.5 బిఫోర్ నీళ్ళల్లో నానబెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని అందులో వేసుకోవాలి. ఇందులో ఒక సీడ్స్ తీసిన ఖర్జూరాన్ని కూడా ఒక 2 ఖర్జూర పీసులు అనేది అందులో వేసుకోవాలి. ఇప్పుడు అందులో బనానాస్ అనేవి కట్ చేసి వేసుకోవాలి. ఈ బనానాలో ఒక టీ స్పూను తేనె అనేది కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కాంచి చల్లార్చిన పాలని ఇందులో వేసుకోవాలి. వేసుకొని చక్కగా మిక్సీ పెట్టుకోవాలి. మిక్సీ పెట్టుకున్న వెంటనే ఒక సర్వింగ్ బౌల్లో తీసుకొని చల్ల చల్లగా తీయటి కమ్మగా ఉండే శక్తినిచ్చే ఈ స్మూతీని ఆస్వాదిస్తూ ఉంటే ఒంటికి చల్లదనము, హాయిగా మరియు శక్తిని కూడా ఇస్తుంది. మీరు అప్పుడప్పుడు కూడా ఇలాంటివి తయారు చేసుకోండి. ఈ సమ్మర్ సీజన్లో లిక్విడ్ క్వాంటిటీ ఉండే ఆహార పదార్థాలు తీసుకుంటే శరీరానికి మంచిది.